Bharatiya Janata party senior నాయకురాలు, పార్టీలో అటు ప్రభుత్వంలో అనేక కీలక బాధ్యతలు నిర్వర్తించారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రిగా, లోక్సభలో ప్రతిపక్ష నాయకురాలిగా, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా అన్ని వర్గాల ప్రజలలో మన్ననలు పొందినటువంటి మంచి నాయకత్వ పటిమ కలిగినటువంటి వ్యక్తి స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు. వారు లోక్సభలో ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నప్పుడు తెలంగాణ చివరి దశ ఉద్యమంలో వారు కీలక పాత్ర పోషించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు ఆ రోజు కూడా నేను పనిచేశాను. తెలంగాణ పౌరసభల పేరుతో ఆనాడున్నటువంటి తెలంగాణలోని అన్ని జిల్లా కేంద్రాలలో తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా, ఉద్యమకారులకు అండగా, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిర్వహించినటువంటి అనేక సభలలో వారు ప్రసంగించడం జరిగింది. అంతేకాకుండా సకల జనుల సమ్మె జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ ప్రజల మీద తీవ్రమైనటువంటి పోలీస్ నిర్బంధం పెట్టి అనేక రకాల వేధింపులు చేస్తున్నప్పుడు కూడా పోలీస్ లాఠీలతో, రబ్బరు బుల్లెట్లతో దాడులు జరిపినప్పుడు ఆ రోజు లోక్సభలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కండగా, తెలంగాణ ప్రజల కండగా గొంతు ఎత్తినటువంటి, తెలంగాణ ప్రజల గుండె చప్పుడై తెలంగాణ వాణి వినిపించినటువంటి చరిత్ర శ్రీమతి సుష్మా స్వరాజ్ గారిది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి లోక్సభలో బిల్లు పెట్టాలని అనేక సార్లు లోక్సభలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తెలంగాణ ప్రజలతో కలిసి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించారు. చివరకు లోక్సభలో బిల్లు పెట్టినప్పుడు ఏకైక నాయకురాలు ప్రతిపక్షం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి విభజన చట్టం పైన మాట్లాడినటువంటి వ్యక్తి శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు. చట్టం పెట్టినప్పుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా మళ్ళీ వాయిదా వేయాలనో, బిల్లు పాస్ కాకుండా అడ్డుకోవాలనో ప్రయత్నం చేసి పొగబాంబులు వదిలినప్పుడు, కారం నీళ్లు చల్లినప్పుడు, కత్తులు పెట్టుకొని లోక్సభలకు వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా ఎదిరించి తెలంగాణ ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి బిల్లు పాస్ అయ్యేలా 160 మంది పార్లమెంట్ సభ్యులు తెలంగాణ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయించినటువంటి ఘనత శ్రీమతి సుష్మా స్వరాజ్ గారికి దక్కుతుంది. తెలంగాణలో బతుకమ్మ పండుగ అయినా, బోనాల పండుగ అయినా, ఢిల్లీలో తెలంగాణ ఉద్యమకారులు, అది న్యాయవాదులైనా, డాక్టర్లైనా అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటగా తెలంగాణలో ఉద్యమకారుల మధ్య నిలబడి వాళ్ళకు అండగా నిలబడినటువంటి వ్యక్తి శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు. వారి యొక్క వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ తరఫున, తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి సమర్పిస్తున్నాం. తెలంగాణ ప్రజలు సుష్మా స్వరాజ్ గారు ఎన్నడూ మరవరు. తెలంగాణ రాష్ట్ర సాధనలో వారు చేసినటువంటి పోరాటము, వారు ఇచ్చినటువంటి ధైర్యము ఆ రోజు ఉద్యమాన్ని ముందుకు నడపడం జరిగింది. వారి యొక్క ఆశయాల సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం పునరంకితమై వారి అడుగుజాడల్లో తెలంగాణ అభివృద్ధి కోసం ఏదైతే సుష్మా స్వరాజ్ గారు కానీ అనేక మంది తెలంగాణ అమరవీరులు ఏ కలలు కనైతే తెలంగాణ కోసం అసూలు బాషారో, ఆత్మ బలిదానం చేసుకున్నారో వాళ్ళ ఆశయాల సాధన కోసం మేమందరం కూడా పునరంకితమై తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తాము. తెలంగాణలో ఈరోజు కుటుంబ పాలనలు కావచ్చు, అవినీతి పాలన కావచ్చు, నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఏదైతే ప్రజాస్వామ్య పాలన కావాలని ఆ రోజు తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేశారో దాన్ని ఈ రాష్ట్రంలో సాధించడం కోసం అన్ని రకాలుగా సుష్మా స్వరాజ్ గారి స్ఫూర్తితో, తెలంగాణ అమరవీరుల స్ఫూర్తితో పనిచేస్తామని మనవి చేస్తా ఉన్నాను.